Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆ అసెంబ్లీలో బాలకృష్ణ గారి కామెంట్స్ విన్న తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయిపోయారని చెప్పేసి బాలకృష్ణని క్షమాపణ కోరాలి చిరంజీవికి అని చెప్పేసి చెప్పినట్టుగా ఒక వార్త వైరల్ అవుతుంది సార్. మరి ఇది బయట ఎంత ఇష్యూ అయిందో తెలిసిందే. సో అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు కూడా రియాక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. మరి నిజంగా ఈ విధంగా చెప్పారా చంద్రబాబు నాయుడు గారు? మరి ఇప్పుడు బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పబోతున్నారంటారా సార్?
మామూలుగా ఒక చిన్న ఎమ్మెల్యేనే కంట్రోల్ చేయలేని పరిస్థితి చంద్రబాబు దేవాల.
ఉమ్.
ఒక అనంతపురంలో వెంకటేశ్వర ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ని బండబూతులు తిట్టి వాళ్ళ అమ్మని దారుణంగా తిట్టితేనే చంద్రబాబు అతన్ని ఏమీ చేయలేదు. అలాంటిది బాలకృష్ణ దగ్గర క్షమాపణ చెప్పించేంత సీన్ చంద్రబాబుకుందా? లేదు ఇవాళ. కాబట్టి ఏంటంటే ఇదంతా తెలుగుదేశం మీడియా వాళ్ళు కవర్ చేసుకోవడం కోసం చంద్రబాబు ఆగ్రహం అని అదని ఇదని చెప్తుంటారు.
ఉమ్.
ఆయన ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి లేదు, బాలకృష్ణాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి కూడా లేదు ఆయనకి. ఆల్రెడీ అది అయిపోయిన ఇది. ఇప్పుడు బాలకృష్ణ అనేది క్షమాపణ చెప్పే పరిస్థితి లేదు. ఆ మధ్య నేను ఎవరో యూట్యూబ్లో పోలు పెట్టారు, బాలకృష్ణ క్షమాపణ చెప్తాడని. దాని కింద కామెంట్లు ఏంటంటే క్షమాపణ అనే పదం నందమూరి వంశంలోనే లేదు, సో ఎందుకు చెప్తాడు అనేది అంటున్నారు. అందుకని ఏంటంటే పవన్ కళ్యాణ్ కనీసం స్పందించి ఆగ్రహం వ్యక్తం చేసి ఏదన్నా చేసుంటే కనీసం చంద్రబాబుకి కొంతన్నా ఉండేది. కనీసం బాలకృష్ణతో మాట్లాడేవాడు, ప్రైవేట్గా అయినా వాళ్ళతో ఒకసారి మాట్లాడండి, నా ఉద్దేశం అది కాదని చెప్పండి అనేది. అంతేగాని బహిరంగంగా బాలకృష్ణ క్షమాపణ చెప్పడం అనేది అసలు ఛాన్సే లేదు, జరగదు. చంద్రబాబు పరిస్థితి ఏంటంటే ఎమ్మెల్యేలనే కంట్రోల్ చేయలేని పరిస్థితి చంద్రబాబుకి ఇవాళ ఉంది. మామూలుగా ఎమ్మెల్యేలు అనేక సార్లు అనేక రకాల తప్పిదాలు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా వాళ్ళ మీద ఇప్పటి వరకు ఏ రకమైన చర్య చంద్రబాబు తీసుకోలేదు. మందలించాడు మందలించాడు అని వార్తలు వస్తున్నాయి తప్ప బహిరంగంగా మందలించినట్టు ఎక్కడ ఒక వీడియో కానీ ఒక ఇది కానీ ఒక చంద్రబాబు స్టేట్మెంట్ కానీ లేదు.
ఉమ్.
ఆయన జనరల్గా జనరిక్ వార్నింగ్స్ అంటారు, అందరికీ ఉపయోగపడే వార్నింగ్స్ ఇస్తున్నారు. నిన్న కూడా అదే వచ్చింది అసెంబ్లీలోనే. బోండా బొమ్మ లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ నిలదీసిన, లేకపోతే సుధీర్ రెడ్డి కానీ లే ఆయన బూర్ల ఆంజనేయులు లాంటి వాళ్ళు మంత్రుల్ని ఇరుగును పెట్టే విధంగా మాట్లాడినా చంద్రబాబు ఏం చేశాడు, వాళ్ళని మందలించాడని వార్తలు మాత్రం వస్తున్నాయి. వీళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు, మందలించాడు అని అంటున్నారు. మరి ఇప్పుడు వాళ్ళ మీద ఏమన్నా చర్య తీసుకున్నాడా? బోండా బొమ్మ మీద ఏమన్నా చర్య తీసుకున్నా, నువ్వు ఎలా మాట్లాడతావా అలాగా అని ఏమన్నా జరి నోటీస్ ఇచ్చారా వాళ్ళకి? కనీసం షోకాజ్ నోటీస్ ఇచ్చి మీ సమాధానం ఇవ్వండి అన్నారా? ఏమి లేదు కదా. కాబట్టి ఇదేంటంటే ఏదో ఒక డ్యామేజ్ కంట్రోల్ కోసం చేయడమే. అందుకనే పవన్ కళ్యాణ్కి హెల్త్ బాగాలేకపోయినా ఇమీడియట్గా లోకేష్, చంద్రబాబు కూడా ఆయన ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని ఒకే రకమైన ట్వీట్ ఇద్దరు ఇద్దరికి ఎవరో ఒకరే రాసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఒకే పదాలు, ఒకే వ్యవహారం ఉంది. సో ఇప్పుడు ఏంటంటే చంద్రబాబుకున్న పరిస్థితి ఏంటంటే ఆయన ఎవరి మీద అయినా చర్యలు తీసుకుంటే వాళ్ళు చెప్పిన మాట విన్న పరిస్థితి లేదు ఒకటి. రెండోది, గ్రౌండ్ లెవెల్లో యాక్టింగ్ సీఎంగా లోకేష్ ఉన్నాడు యాక్చువల్గా, చంద్రబాబు కాదు.
ఓకే.
అదే అవసరం కూడా లోకేష్ని సీఎంగా ట్రైన్ చే ఆన్ the job training అంటారు, అలాగా ఆన్ the job ట్రైనింగ్లోకి లోకేష్ని తీసుకెళ్ళాలి. నెక్స్ట్ కాబోయే సీఎం క్యాండిడేట్ తెలుగుదేశం తరపున లోకేషే కాబట్టి ఇప్పుడు లోకేష్కి పగ్గా లేకపోతే తను ఎప్పుడు తయారవుతాడు? అందువల్ల చంద్రబాబు చేస్తున్నది కరెక్టే కాబట్టి ఏదన్నా చర్య తీసుకోవాలన్నా లోకేష్ తీసుకోవాలా. లోకేష్ ఇప్పుడు దీని మీద ఎందుకు తీసుకుంటారు? పవన్ కళ్యాణ్ అవసరమే కానీ చంద్ పవన్ కళ్యాణ్ వర్సెస్ బాలయ్య అన్న అనే ఒక ఇది వచ్చినప్పుడు బాలయ్యని ఇబ్బంది పెట్టి పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి అయితే చంద్రబాబు ప్రజెంట్ లేదు, అంత అవసరం అయితే లేదు. నిజానికి బీజేపీతో చంద్రబాబు ఉన్నాడంటే బీజేపీకి కూడా చంద్రబాబు అవసరం అంతే ఉంది. ఆడేమి బీజేపీకి కూడా భయపడాల్సిన అవసరం లేదు చంద్రబాబు.
ఓకే.
బీజేపీకి కూడా అంత అవసరం ఉంది. బీజేపీ నుంచి బయటకు వస్తే చంద్రబాబు కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ చంద్రబాబుకు తెలియంది కాదు. ఆయనకి నలభై ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్కడ ఎలా స్పందించాలి ఏంటి అనేది ఆయనకి తెలుసు. ఆయన డిసైడ్ అయితే ఎమ్మెల్యేల మీద చర్య తీసుకోవడం ఎంతసేపు, ఆయన డిసైడ్ కాలేదనేది అర్థమవుతుంది మనకు. సో ఆయన్ని బేరీజ్ వేసుకుని వాళ్ళు మూవ్ అవుతారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మీద ఆయన మాట్లాడినప్పుడు దాని మీద ఆయన మీద చర్య తీసుకుంటే వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి అనేది చంద్రబాబు బేరీజ్ వేసుకుంటాడు కదా. జూనియర్ ఎన్టీఆర్ వల్ల వాళ్ళకేంటి ఉపయోగం తెలుగుదేశానికి? నష్టమే తప్ప జూనియర్ ఎన్టీఆర్ వల్ల. జూనియర్ ఎన్టీఆర్ని వైసీపీ ఉపయోగించుకుంటే కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ దాన్ని ఖండించలేదు, ఎప్పుడూ తెలుగుదేశాన్ని ఓన్ చేసుకోలేదు గత కొంతకాలంగా.
అవును.
కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి ఓటు బ్యాంక్ కూడా ఏమి సపరేట్గా లేదు. అభిమానులు వేరు, ఓటు బ్యాంక్ వేరు. అభిమానులందరూ ఏమి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా ఎవరికి ఓటేస్తారు? మెజారిటీ వీళ్ళకే వేస్తారు, తెలుగుదేశంకే వేస్తారు. కాబట్టి ఇవన్నీ బేరీ చేసుకుని ఆయన ప్రవర్తిస్తున్నారు. ఏంటంటే వాళ్ళన్నీ కూడా ఏ విషయంలో కూడా మొత్తం దీనివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, మనం ఎలా స్పందిస్తే దానివల్ల ఇదేంటి అనేది వాళ్ళ అనుభవం ఉంది కాబట్టి చంద్రబాబుకి అవన్నీ తూకం వేసుకొని మాట్లాడతారు అంత. కాబట్టి చంద్రబాబు బాలకృష్ణ చేత క్షమాపణ చెప్పించడం అనేది జరగదు.
ఓకే.
ఆల్రెడీ ఆయన చిరంజీవి ఇచ్చేశాడు ప్రకటన, అయిపోయింది, ఇంకా ఇష్యూ అయిపోయింది.
ఉమ్,
దాంతో దానికి బాలకృష్ణ మళ్ళీ స్పందించి చిరంజీవిని తిట్టే విధంగానో ఏదైనా మాట్లాడితే అది ఇష్యూ ప్లేయర్ అయిపోతుంది.
ఉమ్,
బాలకృష్ణ కూడా సైలెంట్గా ఉంటాడంటే అర్థం ఏంటి? చిరంజీవి ప్రకటన ఒప్పుకున్నట్టే కదా ఒక రకంగా. దానికేం ఆయన కౌంటర్ ఇవ్వలేదు. నువ్వు చెప్పింది అబద్ధమయ్యా, నువ్వు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నాకు తెలిసి ఏం జరిగిందో అని చెప్పొచ్చు కదా. చిరంజీవి ఏమంటున్నాడు, నేను బాలకృష్ణ కోసం ట్రై చేస్తే అందుబాటులో రాలేదు, జమినీ కిరణ్ పంపిస్తే బాలకృష్ణ అందుబాటులోకి రాలేదు, అందుకని నేను నన్ను ఎవరెవరు కలిశారో రాజమౌళి కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, ప్రభాస్ కావచ్చు, మైత్రి వాళ్ళు కావచ్చు, ఎవరెవరు కలిశారో నారాయణమూర్తితో సహా వాళ్ళని నేను తీసుకెళ్ళాను అనేది ఆయన క్లియర్గా చెప్తున్నాడు. అట్లాగే జగన్ కూడా నన్నేం అవమానించలేదని అది క్లియర్గా చెప్తున్నాడు. మరి దాన్ని బాలయ్య ఖండించాలి కదా మామూలుగా అయితే. బాలయ్య స్టేట్మెంట్కి తప్పు అనేది కదా చిరంజీవి ఇచ్చాడు, తప్పున్నప్పుడు బాల బాలయ్య మళ్ళీ రియాక్ట్ అవ్వలేదు కదా.
ఉమ్,
అవ్వలేదంటే అర్థమేమి అంటే ఇదేదో మాట్లాడేసాం అయిపోయింది, దీన్ని మళ్ళీ మనం పెంచుకోకూడదని బాలయ్య కూడా అనుకుంటున్నాడు అనేది అర్థం. ఆ మేరకి చంద్రబాబు కూడా ఊరటే కదా. ఇప్పుడు బాలయ్య గాని మళ్ళీ రియాక్ట్ అయ్యి ఆయన లెటర్కి ఈయన ఒక లెటర్ రాసి లేకపోతే ఈయన స్టేట్మెంట్ ఇచ్చాడున్నాడు అనుకో బాలయ్య చిరంజీవి తప్పని, అప్పుడు ఇబ్బంది అవుతుంది. సో అందువల్ల బాలయ్య కూడా ఆ ఫ్లోలో మాట్లాడటమో లేకపోతే ఆయనకి ఏదైనా ఇబ్బంది ఉన్న మాట్లాడడం మాట్లాడేది అయిపోయింది. దాన్ని ఆయన లాగదలుచుకోలేదు, బాలయ్య బాలకృష్ణ కూడా లాగదలుచుకోలేదు కాబట్టి ఇటు పవన్ కళ్యాణ్ కానీ మిగతా వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. ఏదో అన్నాడు అయిపోయింది, మనం చిరంజీవితో ఖండనిచ్చాం అయిపోయింది, దీన్ని ఎంతకంటే పెద్దది చేయొద్దు అన్న ఒక యాంగిల్లోనే వాళ్ళు ఉంటున్నారు.
ఉమ్, ఓకే
కూటమి అనేది ఇద్దరికి అవసరం. చంద్రబాబుకి కూటమిలో కూటమి అవసరము అంటే బీజేపీ జనసేన అవసరం, జనసేనకు కూడా చంద్రబాబు లేదా తెలుగుదేశం అవసరం. కాబట్టి ఈవెన్ బీజేపీకి కూడా తెలుగుదేశం అవసరం. సెంట్రల్ లెవెల్లో బీజేపీ చంద్రబాబు అవసరం, బీజేపీకి కూడా బలంగా ఉంది. కాబట్టి ఇవన్నీ చూసుకొని ఈ ఈ ఇన్సిడెంట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది ఆలోచిస్తారు తప్ప దీన్ని పెంచి పెద్దది చేసి చేయరు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అసలు బాలకృష్ణ క్షమాపణ చెప్పాలని ఎవరన్నా అడిగారు అసలు? పవన్ కళ్యాణ్ అడగలేదు, చిరంజీవి అడగలేదు, ఎవరు అడగనప్పుడు ఎందుకు చెప్పిస్తాడు?
ఓకే.
అడిగితే అడిగితేనే చెప్పించరు, అడగకుండా ఎందుకు చెప్పిస్తారు ఇది?
ఉమ్,
కాబట్టి ఇదంతా ఏంటంటే ఊరికే ఏదో ఆగ్రహం వ్యక్తం చేశాడనో విసుక్కున్నాడనో అట్లా ఊరికి ఒక ప్రిపేర్ క్రియేట్ చేసి దీన్ని చేయడం తప్ప చంద్రబాబుకి ఏ రకమైన అవసరం లేదు. బాలకృష్ణ దగ్గర క్షమాపణ చెప్పించాల్సిన అవసరం చంద్రబాబుకి ఏ రకంగా కూడా లేదు, అది జరగదు కూడా.
కాకపోతే ఏంటంటే ఇది పుకారు క్రియేట్ చేస్తారు. సో అందుకనే ఇప్పుడు ఏంటంటే బాలకృష్ణ ఒక ఫ్లోలో మాట్లాడేనాక దాన్ని ఖండి దాన్ని మీద స్టాండ్ అయ్యి నిలబడితే బాలకృష్ణ అప్పుడు ఇబ్బందులు వస్తాయి. బాలకృష్ణ నిలబడలేదు, ఇటు పవన్ కళ్యాణ్ దీని మీద గమ్ముని సైలెంట్ గా ఆయనకి ఎట్లాగో ఫేవర్ వచ్చింది కాబట్టి ఆ సాగుతో ఇటు వచ్చేసాడు. పవన్ కళ్యాణ్ కూడా సైలెంట్ గా ఉంటున్నాడు, నాగబాబు స్పందించలేదు. సో వీళ్ళంతా సైలెంట్ గా ఉన్నారు కాబట్టి బాలకృష్ణ కూడా సైలెంట్ గా ఉన్నాడు. ఏదో అయిపోయింది, మనం చిరంజీవి ఏదో ఇచ్చేసాడు అయిపోయింది. నిజానికి బాలకృష్ణకి డ్యామేజింగ్ చిరంజీవి లెటర్. వైసీపీ ఈ స్థాయిలో బాలకృష్ణ మీద విరుచుకుపడుతుంది. బాలకృష్ణ మెంటలోడ్ అని, అతని సర్టిఫికేట్ ఉందని, అతనికి పెగ్గు విగ్గు సిగ్గు ఇలాగ పదాలు విరుచుకు పడుతున్నారు. కానీ బాలకృష్ణ వాళ్ళ మీద కూడా స్పందించట్లేదు ఎక్కడ. అంటే క్లియర్గా బాలకృష్ణ కానీ లేకపోతే చంద్రబాబు కానీ ఈ ఇన్సిడెంట్ని సైలెన్స్తో తొక్కేద్దాం అనేది వాళ్ళ ఒక స్ట్రాటజీగా పెట్టుకున్నారు.
ఓకే.
కాబట్టి సైలెంట్గా ఉన్నారు. అంతేగాని బాలకృష్ణ దగ్గర చంద్రబాబు క్షమాపణ చెప్పించబోతున్నాడు అనేది.